మీరు ఇతరులపై కంప్లైంట్ చేస్తూ ఉంటే మీ మీద మీరే కంప్లైంట్ చేసుకున్నట్టు. ఆశ్చర్యంగా ఉంది కదూ? ఎందుకంటే మీ మాటలు చాలా శక్తివంతమైనవి, అవి తిరిగి మీకే వర్తిస్తాయి అన్న సంగతి Law Of Attraction ద్వారా తెలుసుకుంటున్నారు ఇప్పుడు. పూర్వకాలంలో ఋషులు, తత్వవేత్తలు, జ్ఞానులు చెప్పిన కొన్ని విషయాలను మనం తెలుసుకుందాం. అవి శాస్త్ర పరిశోధనలో తేలింది ఏంటంటే, కృతజ్ఞతను వ్యక్తం చేసే వ్యక్తులకు ఇతరులతో సంబంధాలు బాగుంటాయని. Hello friends, welcome to my channel. నా పేరు సురేష్. నేను Law Of Attraction లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much. అయితే మనల్ని ఆశ్చర్యపరిచే విషయం ఒక పరిశోధనలో ఒకటి తేలింది. ప్రపంచవ్యాప్తంగా అనేక మంది పరిశోధనలు చేశారు. అదేంటంటే, మనకి ఇంకొక వ్యక్తి మీద ఏదైనా కంప్లైంట్ ఉంటే ఆ వ్యక్తిని ఆ వ్యక్తి గురించిన విషయాలు దాని వెనుక ఒక పది ఉంటాయంట. ఒక వ్యక్తిని ద్వేషిస్తూ ఉంటే ఆ ద్వేషం తాలూకు దాని వెనక వెనకనే వెంట వెంటనే పది ఉంటాయంట. అవేంటి? ఆ సంబంధాన్ని నిలుపుకోకుండా అవి ఇంకా బాంధవ్యాలు దెబ్బతినే విధంగా పెరిగిపోతాయంట. అందువల్ల ఇతరులతో మన సంబంధాలు బాగుండాలంటే, నెరవేరాలంటే కృతజ్ఞతా భావం కలిగి ఉండాలి. మీలో ఇతరుల పట్ల అటువంటి కృతజ్ఞత భావం ఉంటే మీరు కూడా ఇతరుల నుంచి చాలా సంతోషాన్ని, మంచి విషయాలని తిరిగి పొందుతారు. మీలో ఉండే కృతజ్ఞత భావం మీకు ఇతరులతో ఉండే ఆ బంధాలను మెరుగుపరుస్తుంది అని చెప్పి ఆ పరిశోధనలో తేలింది. సైన్స్ పరంగా స్పందించే గుణాలు కలిగి ఉంటుంది మన బాడీ అని చెప్పేసి చెప్పుకున్నాం. ప్రతి దానికి ఎనర్జీ ఉంటుంది. ప్రతి కణంలో కూడా ఆ ఎనర్జీ అనేది మనం ఏ మాటలు మాట్లాడుతున్నామో దానికి తిరిగి అదే విధంగా స్పందిస్తాయి. మనకున్న సంపదతో మన హృదయం అంతా ఉప్పొంగిపోతూ ఉంటే ఆ సంతృప్తి చెందే ఆ అద్భుతమైన అనుభూతులు విశ్వంలోకి వెళ్ళి మరింత సంపద సంపద డబ్బు కుంభవర్షం కురిపిస్తుందట. రోదర్టన్ వైల్డర్ అని ఆయన పద్దెనిమిది వందల తొంభై ఏడు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వరకు తన అనేక పుస్తకాల్లో రాచ రాశారు. ఆయన ఆయన ఒక రచయిత ఇంటర్నేషనల్ పరంగా. మాటలు చాలా శక్తివంతమైనవి. అందువలన మీరు ఎవరెవరి మీద కంప్లైంట్ చేస్తుంటారో అప్పుడు నిజంగా మీకు మీరే హాని చేసుకుంటున్నారని చెప్పేసి ఈ పరిశోధనలో తన పుస్తకాల్లో రాశారు. అంటే ఖనిజ పదార్థాలన్నీ కూడా అవి స్పందిస్తాయి, విశ్వంతో కనెక్ట్ అయి ఉంటాయి, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతిదీ కూడా. అట్లాగే మన శరీరంలోని కొన్ని కోట్ల ట్రిలియన్ కణాలు అన్నీ కూడా మనం ఏం చెప్తే అవి పాటించటమే వాటి పని. ఎందుకు? మనలోని అంతులేని మేధస్సు మనం చెప్పింది తీసుకుని అది నిజం చేయటమే. అంటే ఈ కణాలన్నీ కూడా మన మాటల్ని యాక్సెప్ట్ చేస్తాయి, ఇంక వేరేది ఏది చేయవు. బాగాలేదంటే ఆ ప్లేస్లోకి వెళ్ళిపోయి అక్కడ బాగున్నట్టుగా చేసేస్తాయి అన్నమాట. అంటే మన మాటలు అంత శక్తివంతమైనవి. ఎందుకు శక్తివంతమైనవి? మనలోని గొప్ప దైవాత్మ ఉంది. మనం చెప్పింది ప్రతిదీ నిజం చేయటమే ఆ శక్తి పని. కాబట్టి వీటన్నిటికీ అంత శక్తి ఉంటుంది మన మాటలన్నిటికీ కూడా. అయితే మీకు మీరు హాని చేసుకుంటున్నారనే మాట ఎలా వచ్చింది? మనం పలికే మాటలు కొంతమంది వాళ్ళకు వాళ్ళే విమర్శించుకుంటూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు, తెలివి లేదు అంటూ ఉంటారు, నాకు అంత జ్ఞానం లేదు అంటూ ఉంటారు. అవన్నీ ఏమవుతాయి? మనలోని దైవాత్మ తీసుకుంటుంది. సుప్త చేతనాత్మక మనసు అంటారు తెలుగులో. దాన్ని అంతులేని శక్తి అని కూడా తెలుగులో అంటారు. ఇంగ్లీష్లో సబ్ కాన్షియస్ మైండ్ అంటారు, ఇన్నర్ చైల్డ్ అంటారు, ఇన్నర్ పీస్ అంటారు, ఇన్నర్ స్ట్రెంగ్త్ అంటారు. ఇవన్నీ పేర్లు దానివే. ఆకర్షణ సూత్రం ప్రకారం అంటే Law Of Attraction ప్రకారం మిమ్మల్ని మీరే బాధ పెట్టుకుంటున్నారు ఆ మాటలు మాట్లాడి. అందుకని తదాస్తు దేవతలు ఉంటారు, అలా మాట్లాడుకు అంటారు పెద్దవాళ్ళు. గుర్తుందా మీకు? చాలాసార్లు చెప్తూ ఉంటారు. ఆకర్షణ సూత్రం అంటే Law Of Attraction ప్రకారం ఇతరుల గురించి మీరనే మాటలు తిరిగి ఎన్నో రెట్లు మీకే వస్తాయి. కొందరు చూడండి, ఎప్పుడు కంప్లైంట్ చేస్తూ ఉంటారు, రోజు కంప్లైంట్ చేస్తూనే ఉంటారు. కారణం ఏంటి? ఈ రోజు కంప్లైంట్ చేశారు, అది విశ్వంలోకి వెళ్ళింది, తిరిగి ఆకర్షణ సూత్ర ప్రకారం, Law Of Attraction ప్రకారం, సైన్స్ ప్రకారం తిరిగి మనం దాన్ని కోరుకున్నట్టుగా అవుతుంది. మళ్ళీ మళ్ళీ ఇతరుల మీద కంప్లైంట్స్ చేస్తూనే ఉంటాం. మరి వాళ్ళు చేశారు కదండి, కంప్లైంట్ చేయకపోతే ఎట్లా? ఎస్, మీరు ఒకసారి చేశారు, ఒక ప్రాబ్లం గురించి ఒకసారి చెప్పేశారు, కానీ ఎన్నోసార్లు నన్ను ఎవరు ఏమి అనరు, నేను చాలా జ్ఞానం కలిగిన వ్యక్తిని, మాటలు మనల్ని అన్న అవకాశం వాళ్ళకి ఇవ్వకుండా మనం అట్లా తయారవ్వాలి. అంత అద్భుతంగా మనంలోని అంతులేని శక్తితో మనం మిర్రర్ వర్క్ చేయాలి, విజువలైజేషన్ చేసుకోవాలి, మనల్ని మనం అద్దంలో అద్భుతంగా పొగుడుకోవాలి. కంప్లైంట్ ఇతరుల మీద చేసే సమయాన్ని మనం వెచ్చించకూడదు. ఆ కారణంగా మహాత్ములందరూ మనకి కృతజ్ఞత ఉండాలని చెప్పారు. గాంధీజీ ఏం చెప్పారు స్వతంత్ర పోరాటంలో? ఒక చెంప మీద కొడితే మరొక చెంప చూపించండి అంటే ఆయన Law Of Attraction ఫాలో అయ్యారు. లేకపోతే శక్తి లేక కాదు, ఇంకొకళ్ళ మీద మన సైన్యంతో దాడి చేయాలని చేపించలేక కాదు. ఆయన ఎన్నుకున్న మార్గం ఏంటి? యూనివర్సల్ మార్గం. శాంతితో సామరస్యంతో ఏదైనా సాధించవచ్చు. ఘర్షణతో ఇతరులను చంపుతూ చేసే చర్య అది విజయం కాదు అంటూ ఆయన లండన్లో ఎన్నో అభ్యాసాలు, కొన్ని కొన్ని లైబ్రరీస్లో బుక్స్ చదివారు. ఆయన ఇతర దేశాల్లో నూట యాభై సంవత్సరాల క్రితం ఈ Law Of Attraction ఉంది. ఆ జ్ఞానం కలిగిన బుక్స్ అన్నీ కూడా ఇతర దేశాల్లో ఉన్న పెద్ద పెద్ద లైబ్రరీల్లో, గాంధీజీ లండన్లో ఒక పెద్ద లైబ్రరీ ఉంది, అందులో ఎన్నో బుక్స్ చదివారు, అందులో జ్ఞానాన్ని తెలుసుకున్నారు. అందుకే ఆయన శాంతియుతమైన మార్గం, అందులో ఆ బుక్స్లో ఉన్న జ్ఞానాన్ని అద్భుతంగా ఆయన అభ్యసించారు, దాన్ని అలవర్చుకున్నారు. ఆ విధంగా మ్యాజిక్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఆయన పేరు మారుమోగిపోయింది. అట్లా శాంతియుతంగా స్వతంత్రాన్ని సంపాదించారు. ఇట్లా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా మహానుభావులు ఆ విధంగా శాంతిని ఎన్నుకున్నారు. ఘర్షణతో కూడుకున్న వారు ఘర్షణకే బలైపోయారు. యుద్ధం చేసి ఇతర దేశాల్లో ఉన్న జనాల్ని లక్షల మంది చంపిన వారు అతి చిన్న వయసులోనే చనిపోయారు. మొదటి ప్రపంచ యుద్ధంలో, రెండో ప్రపంచ యుద్ధంలో చూడండి, హిట్లర్ దగ్గర నుంచి అలెగ్జాండర్ దగ్గర నుంచి వీళ్ళంతా కూడా చాలా యుద్ధ వాతావరణాన్ని సృష్టించి, రక్తపాతం సృష్టించి అంతే విధంగా దానికి బలైపోయారు. ఇక్కడ గాంధీజీ ఎన్నుకున్న మార్గం హింస ఎందుకు చేయకూడదో, అనేక మంది మరణానికి కారణం కాకూడదు, విశ్వ నియమాల్లో ఇతరులతో హాని చేయకూడదు, ఇతరుని చంపకూడదు, ఇతరికి చెడు చేయకూడదు అన్న ఆ బుక్స్లో ఉన్న జ్ఞానాన్ని అలవర్చుకుని ఆయన శాంతియుతాన్ని ఎన్నుకున్నారు. అందుకు ఆయన్ని మనం ఎంతో అభినందిస్తాం, ఆ విధంగా ఆయన్ని ఎక్కువ ఎక్కువగా ప్రేమిస్తాం. అయితే మీరు ఎప్పుడు ఊహించని విధంగా కొన్ని విషయాలను తెలుసుకోవాలి. సంతృప్తికరంగా ఎప్పుడు ఉండాలి అంటే దాని అర్థం ఏంటి? అన్ని కలిగి ఉన్నామని అర్థం. చాలామంది అశాంతితో ఉంటూ ఉంటారు. ఆ అశాంతి ఏమవుతుంది? వాళ్ళ జీవితంలో మరింత అశాంతిని సృష్టిస్తుంది. ఏడుస్తూ ఉంటే మరింత ఏడుపే ఆ జీవితంలోకి వస్తూ ఉంటుంది. అంటే ఇది Law Of Attraction ప్రకారం స్పందించే గుణం కలిగి ఉంది. ఏమి బాడీలో రిలీజ్ చేస్తామో అవి విశ్వంలోకి వెళ్ళి తిరిగి రావటమే ఆకర్షణ సిద్ధాంతం. ఇది సైన్స్, యూనివర్సల్ సబ్జెక్ట్. మీకు ముఖ్యమైన ఉన్న కొందరు వ్యక్తులను ఎన్నుకోండి. వాళ్ళ పట్ల మీకు కృతజ్ఞత కలిగి ఉండేలాగా చూడండి. వాళ్ళలో మీకు ఇష్టమైన వ్యక్తి ఎవరే కావచ్చు, మీ సహచ మీరు ప్రేమించే బాయ్ ఫ్రెండ్ కావచ్చు, గర్ల్ ఫ్రెండ్ కావచ్చు, బిజినెస్ భాగస్వామి కావచ్చు, మీ సోదరి కావచ్చు, మీ అమ్మమ్మైనా, తండ్రి అయినా, తల్లి అయినా, ఎవరైనా మీకు బాగా నచ్చిన వ్యక్తి కావచ్చు, చెల్లైనా కావచ్చు. అందులో ముఖ్యమైన వీళ్ళందరిలో ముఖ్యమైన వాళ్ళని మీరు ఎన్నుకోండి.
అయితే వారి ఫోటోలు తప్పకుండా మీ దగ్గర ఉండాలి. ఆ ఫోటో ఆ వ్యక్తి ఒక్కరిది కావచ్చు, ఇద్దరిది కావచ్చు, ముగ్గురిది కావచ్చు, తీసుకోండి. మీకు అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి ముగ్గురి ఆ రిలేషన్ తీసుకోండి. ఆ తర్వాత మీరేం చేస్తారంటే కూర్చుని ఆ ముగ్గురిలో ప్రతి ఒక్కరి పట్ల మీరు కృతజ్ఞతగా ఉండవలసిన విషయాలు గుర్తు తెచ్చుకోండి. మీకు నచ్చిన విషయాలు ఏంటో గుర్తు తెచ్చుకోవాలి. బాగా ఇష్టపడే వాళ్ళు మంచి గుణం ఉంటుందా, మిమ్మల్ని ప్రేమిస్తున్నారా, ఆ ఉత్తమైనటువంటి ఉత్తమమైన గుణాలు ఏంటో, ఆ ఓర్పుకి, ఇతరులు చెప్పేది శ్రద్ధగా వినే గుణానికి, వారి వారి ప్రతిభకు, వివేకానికి, లేకపోతే మీ కామెడీతో మిమ్మల్ని నవ్విస్తారా, మీతో ఎంత చిరునవ్వుతో ఉంటారు, ఎంత మంచి స్వభావంతో మీ పట్ల కృతజ్ఞతగా ప్రవర్తిస్తారు, ఇవన్నీ గుర్తు చేసుకోవాలన్నమాట. ఆ ఆనందాన్ని ఒకసారి గుర్తు చేసుకుని మీకు వాళ్ళ ద్వారా రిలేషన్ మరింత బాగుండాలంటే మీ పట్ల ఎప్పుడు ప్రేమను వ్యక్తం చేసిన గుణాలనే మీరు రిపీట్ చేస్తూ ఉండాలి. లేదా ఒక వ్యక్తి పట్ల మన ద్వేషాన్ని ప్రదర్శిస్తున్నాం అనుకోండి, ఆ ద్వేషమే పెరిగిపోతూ ఉంటుంది. లేదు నా ఆ వ్యక్తితో నాకు రిలేషన్ బాగుండాలనుకున్నప్పుడు ఆ వ్యక్తి మీ పట్ల గతంలో చాలా ప్రేమగా ఉండి ఉంటారు, చాలా బాగా మాట్లాడి ఉంటారు, దాన్నే మళ్ళీ మళ్ళీ ప్లే చేస్తూ ఉంటే ఆ బాంధవ్యాలు, ఆ రిలేషన్ బాగుంటుంది. అట్లా మీరు కృతజ్ఞతగా ఉండాల్సిన అంశాలు ఏమున్నాయో అవి గుర్తు తెచ్చుకోవాలి. దాన్నే రీప్లే చేస్తున్నప్పుడు ఆ బంధం మళ్ళీ మామూలుగా అవుతుందని చెప్పేసి the law of అట్రాక్షన్లో క్లియర్గా తెలియచేయబడింది. అంటే మనం దేన్ని ఆకర్షిస్తాము, మన మాటలు చాలా విలువైనవి, మన మాటలు తోటాల్లాంటివి అని అన్నారు. అవి అఫర్మేషన్స్ అయిపోతాయి. తదాస్తు అంటారు, తదాస్తు దేవతలని అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. కాబట్టి మనం ఎన్నుకోవాల్సిన మాటలు మనకు తిరిగి హాని చేయకూడదు, మేలు చేయాలి. అందుకని మౌనంగా ఉండమని Law Of Attraction సబ్జెక్ట్లో మనం చెప్తాం. అవసరమైతేనే మాట్లాడమని క్లియర్గా చెప్తాం, క్లాస్లో కూడా వీడియోలో కూడా చెప్తూ ఉంటాం. మనం ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు ఆ సంపదని కూడా అంతే ఎంజాయ్ చేయగలుగుతాం. సంపద అంతా పోగేసుకుని అనారోగ్యంతో కూడుకుని ఉన్నాం అనుకోండి, దాన్ని ఎంజాయ్ చేయలేం. ఇక్కడ మన జీవితంలో మనకి ముఖ్యమైనటువంటిది ఆరోగ్యం. మనం దాని పట్ల శ్రద్ధ పెట్టం. మనలో చాలామంది మనకి అస్వస్థత, అనారోగ్యం చేసినప్పుడు ఏం చేస్తారు, దాన్ని ఇతరులకు షేర్ చేస్తూ ఉంటారు. అదే పనిగా ఏం జరిగిందో పూసగుచ్చినట్టు మొత్తం చెప్తా ఉంటారు. అదేమవుతుంది, అఫర్మేషన్ అవుతూ ఉంటుంది. ఆ అనారోగ్యం తగ్గకపోగా పెరిగిపోతుంది. చూడండి, మనం సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నామని చెబితేనే, నమ్మితేనే, అది ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ విశ్వంలోకి పంపిస్తేనే తిరిగి మళ్ళీ ఆరోగ్యకరంగా వస్తాము. అనారోగ్యంగా ఉన్నామని మనం అఫర్మేషన్ పద్ధతిలో రోధిస్తూ అందరికీ చెబుతూ ఏడుస్తూ ఉంటారు కొంతమంది. అదేమవుతుంది, అఫర్మేషన్స్ అయిపోయి కొండ అంత అయిపోతుంది, అది ఎప్పటికీ తగ్గదు. ఇది Law Of Attraction ప్రకారం. మీరెంతగా మీ ఆరోగ్యానికి కృతజ్ఞతలై ఉంటారో అదే ప్రమాణంలో ఆరోగ్యం మెరుగవుతూ ఉంటుంది. అర్థం చేసుకోండి. Thank you so much. నచ్చితే లైక్.